అందరికీ నమస్కారం. prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట. బాధితుల పక్షాన ప్రతిరోజు న్యాయం కోసం prajavani party కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు అనగా జూన్ పదమూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రోజున నల్లగొండ జిల్లా వేములపల్లి మండలం అమనగల్లు గ్రామం నుంచి ఒక పెద్ద మనిషి వచ్చాడు. ఆ పెద్ద మనిషి ఆవేదనతోని తన ఇద్దరు కొడుకులు భూ వివాదములో అన్యాయం అయిపోతున్నారని న్యాయం కావాలని మన యొక్క దర్బారు రావడం జరిగింది. మరి ఆ పెద్ద మనిషి ఏం చెప్తాడు, ఏ కొడుకు తప్పు, అసలు వివాదం ఏంటో తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరేమన్నారు?
ముండ్ల సైదే.
ముండ్ల సైదయ్య. గట్టిగా మాట్లాడు.
ముండ్ల సైదయ్య.
ముండ్ల సైదయ్య, నీకు ఎన్నేళ్ళు ఉంటాయి?
డెబ్బై ఎనభై ఏళ్ళు.
ఎనభై ఏళ్ళు ఉంటాయి. నీ పక్కన కూర్చుంది ఎవరు? ఈయనెవరు?
మా కొడుకు గురువు.
ముండ్ల గురువే నీ పెద్ద కొడుకా? ఎంతమంది కొడుకులు నీకు?
ముగ్గురు అయితే పెద్దోడు చచ్చిపోయింది, వాడిపోయినాక ఈయన.
ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ఈయన పెద్ద ఆయన,
ఇప్పుడు ఈయనకే పెద్ద ఆయన.
ఈయన పెద్ద ఆయన. ఇంకో కొడుకు పేరేంటి?
గంగయ్య,
ఏం గంగయ్య?
ముండ్ల గంగయ్య.
ముండ్ల గంగయ్య. మా చెప్పండి, ఏంది మీకు ముండ్ల గంగయ్య రెండో కొడుకు, ముండ్ల గురువయ్య మొదటి కొడుకు. వీళ్ళిద్దరు కొడుకుల మధ్యన ఏదో భూ వివాదం జరుగుతుందని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, అదేవిధంగా పెద్ద మనుషులని కొంతమంది వ్యక్తుల్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, మరి భూములు దున్నుకోవటం, ట్రాక్టర్లు దున్నుకో పట్టుకోవటం, కొట్టుకోవటం ఇవన్నీ జరుగుతున్నాయి గత నెల రోజుల నుంచి కూడా. దీంట్లో నువ్వు తండ్రి కాబట్టి వాస్తవాలు చెప్పాలి. మరి ఇప్పుడు నీ చిన్న కొడుకు ముండ్ల గురువయ్య, ముండ్ల గంగయ్య ఏమంటుండంటే మూడు ఎకరాల భూమి ఎక్కువ చేయించుకుంటూ నా పెద్ద కొడుకు ముండ్ల గురువయ్య అంటుండు. అది నిజమేనా? అది
అది నిజమైతే రమ్మను. దాని అబద్ధమే, అది మూడు ఎకరాలు లేదు,
అట్లా కాదు, నిజమా అబద్ధమా ఒకటే. అంటే ముండ్ల గంగయ్య మాట్లాడేది మొత్తం అబద్ధమేనా?
అబద్ధం. అది మూడు ఎకరాలు అనేది అబద్ధం.
నువ్వు తండ్రిగా ఎక్కడికైనా వచ్చి సాక్ష్యం చెప్తావా? రైట్. మరి ఇప్పుడు ముండ్ల గురువయ్య అంటే నీ పెద్ద కొడుకు యొక్క భూమి, నీ చిన్న కొడుకు యొక్క భూమి ఇద్దరిది ఎన్నేళ్ల కింద పంచుకున్నారు?
ఇప్పుడు పది పదిహేను ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళు దాటింది. మరి ఇరవై ఏళ్ళ నుంచి ఆయన భాగం ఆయనే వ్యవసాయం చేసుకుంటుండు, ఈయన భాగం ఈయనే వ్యవసాయం చేసుకుంటుండా, లేకపోతే గొడవలు ఏమన్నా అవుతానయా?
గొడవలు నేను ఇన్నాళ్ళు బాగానే చేసుకోరు,
ఇన్నాళ్ళ నుంచి బాగానే చేసుకోర్రు. మరి ఆ భూములు వాళ్ళు కొనుక్కున్నారా, నువ్వు కొనిచ్చినవా?
వాళ్ళే కొనుక్కొచ్చు.
వాళ్ళే ఎవరి వాళ్ళు కొనుక్కున్నారు, అంతేగాని నీ పేరు మీద నుంచి వాళ్ళ పేరు మీదకి మారలే.
వాళ్ళే
మరి మీ చిన్న కొడుకు ముండ్ల గంగయ్యకి, పెద్ద కొడుకు ముండ్ల గురువయ్యకి భూ వివాదాలు ఇరవై సంవత్సరాల నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ రాలే.
రాలే.
ఎవరి భూమి వాళ్ళు కొనుక్కుంటారు, ఎవరి భూములు వాళ్ళు పట్టాలు చేసుకున్నారా? పట్టాలు చేసుకున్నారు. మరి ఈ మధ్యన మీ చిన్న కొడుకు ముండ్ల గంగయ్య ఏమేం చేస్తున్నాడు ముండ్ల గురువయ్యని ఏమేమి ఇబ్బందులకు గురి చేస్తా ఉండు?
ఏం లేదు. ఇప్పుడు గురవ గురవ పోయి గురవ పోయి దున్నుకుంటుంటే ఈయన పోయింది ఏకా తప్పు. మా చిన్న కొడుకు గురవే దున్నుకుంటుండు.
అంటే గురువయ్య భూమి ఇరవై ఏళ్ళ గురువయ్య దున్నుకుంటా అంటే నా నాకు ఇది పంచాలని పోయి దౌర్జన్యంగా పోతున్నాడా?
లేదు లేదు, పంచుకూరు ఇద్దరు చేసాం పంచుకూరు. నీ భూమిలో నేను నా నా పంచాయతీ అయ్యిందాక నీ భూ నీ దున్న నీది కూడా దున్న నేనేం దున్ననేది.
ఇంకా పంచాయతీ ఎక్కడిది? సమానంగా పట్టాలు చేసుకున్నారన్నావు, ఇరవై ఏళ్ళ కింద పంచుకున్నారన్నావు, ఎవరి పట్టా వాళ్ళకైందన్నావు, ఇప్పుడు పంచాయతీ ఎక్కడిదిగా?
ఇక అదే మరి ఈయన ఈయన చేసింది పంచాయతీ కదా సార్. ఈయన బండి కట్టం పోయింది పంచాయతీ కదా. దున్నుతుంటే ఈయన తప్పు కదా.
అంటే ఈయన టాటా దున్నుకుంటుంటే ముండ్ల గురువ ముండ్ల గంగ చిన్న కొడుకు అడ్డు
చిన్న కొడుకు పెళ్ళ ముగ్గురు పోయి ఈ బండి ఆపేసి
అడ్డుపోవడం తప్పేనా?
తప్పు కదా.
ఈయన దున్నుకోకుండా ఉండడం తప్పేనా?
దున్నుకోవాలి, వందాడే దున్నుకో
ఆహా, ఈయనకు అడ్డుపోవడం తప్పేనా? గురువయ్యకు అడ్డుపోవడం తప్ప కాదా?
తప్పే.
తప్పే.
ఆయన దాంట్లో ఆయన దాంట్లో ఆయన దున్నుకుంటే ఈయన పోయేది ఎక్కడి చిన్న ఆయన, అదే అస్తమే
కాబట్టి చిన్న ఆయన తప్పంటావు.
అదే.
మరి ఇప్పుడు మీ చిన్న కొడుకు ఈ గురువయ్య భూమిలోకి పోయి దున్ననీయకుండా ఒక ఇల్లు వేసుకుంటాట, నిజమేనా? మరి అటు ఇల్లు వేసుకోవచ్చా?
నేను నాకు ఈ ఊళ్ళు లేదా, నేను కొన్న దాంట్లో ఆస్తి లేదట ఆయనకు. నేను ఆరు గుంటలు చూడు కొన్నా, అలా ఆస్తి లేదట. ఎక్కడ ఆమె కంటే ఆస్తి లేదు. అటు భీమాలయ తల్లిగారు ఇటు అత్తగారు నడుంగల శాల వేసిండ్రు రేకు చెట్టు.
మరి తప్ప రైటా?
తప్పంటే నన్ను ఊళ్ళ నుంచి ఎల్లగొట్టిండని చెప్తున్నాడు.
ఎవరు ఎల్లగొ ఎల్లగొడతారా? ఎవరైనా ఊర్ల నుంచి ఎవరైనా ఎల్లగొట్టిర్రా మీ గంగాయని?
ఎల్లగొడితే పోతాడా?
ఎల్లగొడితే పోతాడా అంటావు?
ఎల్లగొడితే ఎందుకు పోతాడు?
పోతాడు, పోడు.
పోడు.
అంటే ఇప్పుడు గంగయ్య భూమిని దొబ్బాలని, గంగయ్యని ఇబ్బందులకు గురి చేయాలని చేస్తున్నాడు ఈ పని అంతా. ఆ గురువయ్యని గురువయ్యని ఇబ్బంది పెట్టాలని చేస్తున్నాడు, అంతేనా?
గురువని ఆయన పంపించి ఈయన పంపించిన కానీ ఈయన దానికి అడ్డం పోతాం. గంగయ్య తప్పు నిన్న తప్పే
తప్పేనా? తండ్రిగా నువ్వు ఎక్కడికి వచ్చైనా సాక్ష్యం చెప్తావు.
అంతే. ఆయన భూమి ఆడు దున్నుకుంటుండు సార్, నాకు ఇద్దరు కొడుకులు అని చెప్తాను, నాకేం డౌట్ లేదు, నేను అబద్ధం.
సరే, మరి ఇప్పుడు పెద్ద మనుషులు అందరూ మీ ఊరి పెద్ద మనుషులట గురువే పక్షాన కాకుండా న్యాయం పక్షాన కాకుండా గంగయ్య పక్షాన మాట్లాడుతున్నారట, నిజమేనా?
అది అది పొలపక్షంగా అంటే మందు మందు పోకుండా మాట్లాడతాడు. ఈయన మందు పోపియడు,
ఎవరు మందు పోపిస్తారు?
ఈయన మందు పోపియడు, పోపియాడు నిన్ను నన్ను దాపుతాడు.
ఎవరు? గురువే మందు పోపియాడు. ఎవరి ఎవరు ఆయన? గంగయ్య అందరి దాపుతాడా?
మసిన మసిన కొడుకు ఆ ఊళ్ళో వాళ్ళకి అందరు దాపుతాడు, అందరికంటే ఊళ్ళో వాళ్ళకి దాపడు.
ఊళ్ళో అందరి దాపుతాడు.
ఏరు మీదకి పోయిన వాళ్ళకి
ఎవరైతే ఆయన సపోర్ట్ చేస్తారో వాళ్ళని, వాళ్ళు పెద్ద మనుషులుగా ఎవరు పోతే వాళ్ళని
వాళ్ళని వాళ్ళని వాళ్ళని నోరు కడిగిస్తాం.
నోరు కరిగిస్తాడు. అంటే ఏంది, లంచాలు ఇచ్చి పైసలు ఇచ్చి పై ఇవన్నీ చేస్తాడా?
మందు పోపిస్తారు సార్.
మందు సారపోపిస్తాడు. ఏది విస్కీ బ్రాండీ
ఏదో ఏది తాగాడు అదే
అంతే. అంటే డబ్బులు ఇచ్చలుగా ఖర్చు పెడతాడా?
ఈడే పెడతాడు.
ఎవరు గంగయ్య పెడతాడు.
గంగయ్య ఖర్చు పెట్టి తీసిపోయిన పెద్ద మనుషులు నోరు కడిగిస్తాడు.
మరి నీకు బాధ అనిపిస్తలేదా? ఇద్దరు కొడుకులు ఈ రకంగా ఇబ్బందులు పడతా అంటే నీకు ఒక తండ్రిగా బాధ లేదా?
నాకేం బాధ, నాకు నాకు ముసలి లేదు, ముడుగు లేదు, ఓళ్ళు లేడు.
అయ్యో కొడుకులు కొట్టుకుంటా అంటే బాధ.
ఇంత ఈడింత ఇస్తుంటా ఆడింత ఇస్తుంటా నా గుళ్ళే నేను పడుకున్నాను.
రైటేనయ్యా. ఇప్పుడు పెద్ద కొడుకుతోని చిన్న కొడుకు సమస్య వచ్చినా నువ్వు బాధపడతావు, చిన్న కొడుకుతోని పెద్ద కొడుకు సమస్య వచ్చినా బాధపడతావు.
ఉన్నది కానీ నా మాట ఇంటరా? నాకు నా కడుపులు ఉంది కానీ నా మాట ఇంటరా?
వాళ్ళు వింటలేరు. ఎవరు వింటలేరు నీ మాట?
ఏ కొడుకు వినడు.
అంటే ఈ పంచాయతీలో గురువు అయినాడా?
ఈ గురువు నువ్వు చెప్తే నేను చెప్తే కాదు ఈ పంచాలు. నీకేమైనా గవర్నమెంట్
అంటే నువ్వేం చెప్తావు పంచాయతీ? ఈ పంచాయతీ నువ్వేం చెప్తావు అంటే ఎవరిది వాడే దున్నుకోరు, ఎవరి వాడు ఇరవై ఏళ్ళ కింద పంచుకోరు రాదని చెప్తావు అంతేగా?
ఏం చెప్పలేను, ఎందుకు అడ్డం అంతేగా.
అదే పద్ధతిలో చెప్పు, అదే చెప్పు నువ్వు కూడా
ఆయన భూమి ఆడు దున్నుకుంటాడు, నీ భూమి నువ్వు దున్నుకో అంట.
అంతే.
యాభై మందినైనా చెప్తా, అట్లా తప్పేం చెప్పను.
మరి ఇక్కడ ఒక దరఖాస్తు నిన్న ఎస్ఐ గారికి ఇచ్చినావు, వేములపల్లి ఎస్ఐ గారికి నువ్వే ఇచ్చినావు కదా, ఇట్లా నా చిన్న కొడుకు అన్యాయం చేస్తున్నాడు పెద్ద కొడుకుని, నేను పంచి ఇచ్చిన ఇరవై ఏళ్ళ కింద మీరు ఆయన మీద చర్య తీసుకున్నాను ఒక ఫిర్యాదు ఇచ్చినావు కదా, ఇక్కడ ఇచ్చినావుగా, ఇచ్చినావా లేదా?
కొట్టుకొని సస్తరాన్ని ఇచ్చినాం.
కొట్టుకొని సస్తారని ఇచ్చినావు నువ్వే, ముండ్ల సైదే కదా, నువ్వే ఇచ్చినావా?
వాస్తవమే.
మరి ఎస్ఐ గారు ఏమన్నారు ఇది చూసి?
ఏ ఎస్ఐ గారు
చేసి మాట్లాడినట్టు.
ఏమన్నాడు ఏఎస్ఐ ఏమన్నాడు?
ఏసఐ ఏమన్నాడు? ఏమనలే నాతో.
అసలు ఏం పట్టించుకోలే నువ్వు పోతే. సరే మంచిది, నువ్వు ప్రజా దర్బార్కి వచ్చినావు, prajavani party దర్బార్కి. మరి ముండ్ల గురవయ్య చట్టబద్ధంగా పోరాటం చేస్తున్నాడు, ఆయనకి న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఎస్ఐ అయినా, సిఐ అయినా, డిఎస్పీ అయినా, ఎస్పీ అయినా, సమాజం అయినా ఎవరైనా చట్టానికి లోబడే పనిచేయాలి. చట్టాన్ని తమ చేతుల్లో తీసుకొని ఇష్టం ఉన్నట్టు కనుక మాట మా ఎవరైనా ప్రవర్తిస్తే దాన్ని చట్టపరంగా prajavani party బాధితుల పక్షాన పనిచేస్తుంది, న్యాయం జరుగుతుంది. ముండ్ల గురవయ్యకి కొద్ది రోజుల్లో న్యాయం జరుగుతుందని మేము చెప్తున్నాం. నువ్వు మాత్రం తండ్రిగా ఎక్కడ ఎవరు పిలిచినా సాక్ష్యం, నువ్వు ఇప్పుడు నాతోని ఏదైతే చెప్పినావో అదే నువ్వు చెప్పడానికి ప్రయత్నం చేయి.
ఉన్నది ఉన్నదే ఇద్దరు సరి సంపాదించిననే చెప్తా.
అయిపోయింది.
ఇక ఆయన పోయి ఇప్పుడు మాత్రం చిన్న ఉంది తప్పు, ఈ బండి మీద అడ్డం పోవటం తప్పే.
అడ్డుపడడం తప్పే కదా, కొట్టుకోవడం తప్పే కదా.
కొట్టుకుంటే తప్పు కాకుండా ఎక్కువ ఆంశాలు ఆడుతుంటే మీరు లేచిపోయేది ఏంది?
మరి నిన్న నాట ఆయనే కట్టు కట్టుకొని నాకు దెబ్బలు తగిలినాయని పోయి ఎస్ఐకి ఇస్తే ఎస్ఐ ఎఫ్ఐఆర్ చేసిండట, నిజమేనా?
కట్టుకొని పోయిండు.
మరి కట్టింది.
మరి కొ- కొట్టిరా? నిజంగానే గాయమైంది ఆయనకి?
పోయమ్మనే వీళ్ళు కొట్టుకుంది అక్కడ నేను చూడలే, నేను ఇంటికాడ ఉన్నోడిని, చిలకలు ఉన్నోళ్ళు వాళ్ళు.
ఆ, ఆ, ఆ.
మరి నేను ఏడ చూసిన కానీ
సరే, వాళ్ళు కొట్టుకుంటే ఎట్లా గాయాలైన మెడికల్ సర్టిఫికెట్ ఉంటుంది, దాన్ని మేము అప్లై చేస్తాము, లాగుతాము. ఆ డాక్టర్ వాడు సర్టిఫికెట్ ఇచ్చిండు, ఎవడు ఏం చేసిండు, ఏం జరిగిందని ఇస్తాం. ఒకవేళ తప్పుడు కేసు ఎస్ఐ బనాయించినా ఎవరు బనాయించినా దాన్ని చట్టబద్ధంగా మేము ఎదుర్కొంటాంలే, దానికి ఏం భయం అక్కర్లేదు. సరే, ఎస్ఐ గారు కూడా న్యాయంగా ఉండాలి. సివిల్ కేసులు ఇవన్నీ కూడా చట్టబద్ధంగా ఉండాలి తప్ప ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు పెద్ద మనుషులు మా చెప్పినట్టు పంచుకోరి, పెద్ద మనుషులు చెప్పినట్టు వినండి. పెద్ద మనుషులు చెప్తే ఎందుకు వింటారు? ఇక చట్టం ఎందుకు పెద్ద మనుషులు ఉన్నప్పుడు? చట్ట ప్రకారమే నడుస్తుంది. ఎస్ఐ అయినా సిఐ అయినా మేము మాట్లాడతాం, మా పార్టీ తరఫున కూడా మేము మాట్లాడతాం.
అంతే
గురవయ్యకి రక్షణగా ఉందాం, గురవయ్యని కాపాడదాం. ముండ్ల గంగయ్య ఏదైతే తప్పుడు వ్యవహారం చేస్తున్నాడో దాన్ని తక్షణమే పరిష్కారం చేయాలని prajavani party కోరుతా ఉంది. లేని ఎడల కోర్టు ద్వారా కానీ రాజ్యాంగ సంస్థల ద్వారా కానీ ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద కేసులు ఫైల్ చేపిస్తాం, న్యాయం జరగడానికి ప్రయత్నం చేస్తాం.
అంతే.
మంచిది. నువ్వు మా కార్యానికి వచ్చి ఇంత పెద్ద వయసులో, ఎనభై ఏళ్ళ వయసులో వచ్చి అన్నలదమ్ముల పంచాయతీ తీర్మానం చేయడానికి వచ్చి నీ బాధను చెప్పినందుకు నీకు ధన్యవాదములు. మంచిది.